మేనత్తలు అంటే మన నాన్నకు అక్క కానీ చెల్లెళ్ళు కానీ మేనత్తలు. మేనత్త అంటే మేనా ప్లస్ అత్త, మేనత్త అంటే నాన్నతో కలిసి పుట్టినటువంటి ఆమె మనకు మేనత్త. మనల్ని ఎంతో అల్లారు ముద్దుగా చూస్తుంది మేనత్త. అంటే మా తమ్ముని పిల్లలు అనేటటువంటి ప్రేమ అభిమానాలు ఆమె లోపల ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఇంటి ఆడపిల్లకు కూడా వాళ్ళ యొక్క తల్లిగారి ఇంటి మీద ఎంతో ప్రేమ ఉంటుంది. ఎందుకొరకంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులను అభిమానంగా చూసి ఉంటారు కాబట్టి వాళ్ళ పెళ్ళి అయినా కూడా వాళ్ళకు పుట్టింటి మీద ప్రేమ అలాగే ఉంటుంది. అందుకొరకు తమ్ముని పిల్లలు అనేటటువంటి ప్రేమ అభిమానాలు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. అదేవిధంగా మా యొక్క మేనత్త కూడా ఎంతో అభిమానంగా ప్రేమ ఆప్యాయతలతో చూసుకున్నది. అయితే మా గ్రామంలో పాఠశాలలు సరిగ్గా లేకుంటే మా నాన్న మా మేనత్త ఇంట్లో ఉంచి చదువుకోవడానికి అక్కడ పెట్టాడు. అప్పుడు మమ్మల్ని, నాకు అప్పుడు దాదాపుగా ఒక 6 సంవత్సరాలు ఉంటాయి. అంటే సొంతూరులో ఉంటే మనం చదువు బాగా చదవం. ఎందుకంటే అమ్మా నాన్నలను చూసి గారాబంతో ప్రేమతో మన చదువు చదవమని, అదేవిధంగా ఆ యొక్క గ్రామాల్లో పాఠశాలలు కూడా సరిగ్గా లేవు కాబట్టి మా అత్తమ్మ ఊర్లో ఉంచడం జరిగింది.
మరి మా అత్తమ్మ మమ్మల్ని ఎంతో ప్రేమానురాగాలతో చూసేటటువంటిది. అంటే దాదాపుగా ఒక 20 సంవత్సరాలు అక్కడనే ఉండడం. ఎప్పుడో సెలవులు వస్తే మా ఊరికి వచ్చేటటువంటి వాడిని. మళ్ళీ 20 సంవత్సరాలు అక్కడ ఉన్నాం కాబట్టి మంచిగా చదువుకోవడం, మంచి సంస్కారాన్ని నేర్పించడం జరిగింది. అంటే మా అత్తమ్మ చెప్పేటటువంటిది, అంటే మనం ఎప్పుడు కూడా ఎవరిపైన కొట్లాటలు అనేటటువంటివి వద్దు, కొట్లాడొద్దు, ఒకరిని బాధ పెట్టే మాటలు మాట్లాడవద్దు, ఒకరిని నిష్ఠూరంగా మాట్లాడవద్దు. ఒకవేళ వారు ఎవరైనా మనల్ని ఏమన్నా అన్నా కూడా మనం కోపం తెచ్చుకోవద్దు, మంచి మాటలతో వాళ్ళకు సమాధానాలు చెప్పాలి. అంతేకాని వాళ్ళు అన్నారని మనం కూడా అంటే మరి వాళ్ళకు మనకు తేడా ఉండదని చెప్పేటటువంటిది. అంటే అదే భావనతో మనం నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పేది. అని అదేవి నా యొక్క మనసులో చిన్నప్పటి నుంచి కూడా అవే ఉండేటటువంటివి. ఇప్పటికి కూడా నేను ఎవరన్నా ఒక మాట అన్నా పెద్దగా పట్టించుకోను. అంటే మనకు చిన్నప్పుడు ఎవరైతే ఎలా చెప్తారో, మనం ఎక్కడ ఎలా పెరుగుతామో మరియు అదే పెద్దగా అయ్యే కొద్దీ కూడా మన లోపల ఉంటుంది. అందుకోసం మేము అందరం కూడా అక్కడే పెరిగాం, అక్కడనే చదువుకున్నాం. మరియు ఎంతో ప్రేమ అనురాగాలతో మమ్మల్ని మంచి క్రమశిక్షణతో పెంచి మరి ఆ విధంగా పెరిగినట్టుగా ఈరోజు మంచిగా ఉద్యోగం చేసుకుంటూ మంచి సంస్కారవంతమైనటువంటి ఉద్దేశంతో ఉన్నాం.
అంటే మనకు ఎవరు చిన్నప్పుడు ఏ విధంగా చెప్తారో మనం పెద్దగైనా కూడా అదే విధంగా తయారు కావడం జరుగుతుంది. అంటే మన వాళ్ళు మంచిగా చెప్తే మనం మంచిగా తయారవుతాం. అందుకోసం నా చిన్నప్పటి నుంచి కూడా నాకు దాదాపుగా అందరూ మంచిగానే చెప్పారు. ఇప్పటికి కూడా చిన్నప్పుడు మంచిగా చెప్పినటువంటి విధానాలని ఆచరిస్తూ ఉంటాను. ముఖ్యంగా మనం ఎవరిని దూషించవద్దు అని చెప్పేటటువంటిది మా అత్తమ్మ. మన మంచితనంతో ఎవరినైతే మంచిగా చూస్తామో మరి వాళ్ళు కూడా మనకు మంచిగా చూస్తారని చెప్పి, అంటే మంచి స్వభావం కలిగి ఉండాలని. ఎవరి దగ్గర అయితే మనం కొట్లాడతామో మరి తిరిగి వాళ్ళు కూడా కొట్లాడతారు. అందుకోసం ఎక్కువ శాతం ఎవరి దగ్గర కొట్లాడకుండా మంచి విధానంతో మంచి మంచి ప్రశాంతతతో జీవించాలని చెప్పారు. అంటే మనకు పెద్దల యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మనం మంచిగా బ్రతకగలుగుతాం. అందుకోసం పెద్దలు చెప్పినటువంటి మాటలను మనం ఎప్పుడూ పాటిస్తూ ఉండాలి. వాళ్ళ యొక్క మాటలను ఎప్పుడు కూడా మనం పెడచెవిన పెట్టొద్దు. అంటే మా అత్తమ్మ నన్ను చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసేది. మరియు ఆమె చనిపోయేంత వరకు కూడా నేను పెద్దవాడిని అయ్యాను. ఆమెను చనిపోయి కూడా ఒక 12 సంవత్సరాలు కావస్తుంది. పెద్దవాడిని అయినా కూడా చిన్నప్పుడు ఎంత ప్రేమ చూసిందో మరి అదే ప్రేమను ఆమె చూపించేది. అంటే మేమంటే అంత ప్రాణం ఆమెకు. అంటే వాళ్ళ పిల్లలను ఎంతో మంచిగా చూసుకునేటటువంటిదో మరి మమ్మల్ని కూడా అంత ప్రేమాభిమానాలతో చూసుకునేటటువంటిది. అందుకే పెద్దల యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పేటటువంటిది.
అందుకే నేను పెద్దవాళ్ళ మాటలు నమ్ముతాను, పెడచెవిన పెట్టాను. పెద్దల యొక్క ఆశీస్సులు మన పైన ఎప్పుడూ ఉండాలి. మరి నేను చిన్నప్పటి నుంచి అదే నమ్ముకుంటూ వచ్చాను. మరి ఇప్పటికి కూడా అదే విధంగా ఉంటాను. అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన వాళ్ళు చెప్పేటటువంటి మాటలు మనం ఎప్పుడూ వినాలి. వినకుండా ఎవరో చెప్పిన మాటలు వింటూ ఉంటే మన జీవితంలో ఎప్పుడైనా దెబ్బతినే పరిస్థితులు వస్తాయి. అందుకోసం మన వాళ్ళ మాటలు, వాళ్ళు చెప్పేటటువంటి విధానాలు, పెద్దల యందు భక్తి ప్రవృత్తి కలిగి ఉండాలి. అప్పుడే మనకు ఒక మంచి జీవితం అనేటటువంటిది ఉంటుంది. అంటే జీవితం అంటే హాయిగా బతుకుతున్నామంటే ఒక పెద్ద బిల్డింగ్లో, పెద్ద కార్లో, పెద్ద పెద్ద భవనాలు కాదు. మన పరిధిలో మనం సంతోషంగా ఉన్నామా లేదా, మన పరిధిలో మనం సంతృప్తిగా జీవిస్తున్నామా లేదా అనేటటువంటిది ముఖ్యం. ఆస్తి అంతస్తులు ఎన్ని ఉన్నా ఆత్మ సంతృప్తి లేకపోతే అది వ్యర్థం. అందుకోసం ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడడం నేర్చుకొని ఏ ఒక్కరిని కూడా అవహేళన చేయకుండా మనకున్న దాంట్లో సంతృప్తిగా జీవిస్తూ మరియు వేరే వాళ్ళను బాధ పెట్టకుండా ఉంటే అదే ముఖ్యం. అదే మా అత్తమ్మ చెప్పేటటువంటి. అందుకే మా అత్తమ్మ అంటే నాకు ఇప్పటికి కూడా గౌరవం.